ఏరులై పారుచున్నది. సువార్త స్వరమిది, ప్రభు యేసు వరమిది. సువార్త స్వరమిది, ప్రభు యేసు వరమిది. పాపభరిత లోకమునకు ముక్తి పదమిది, ముక్తి పదమిది. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దైవవాక్కు నాలకించు వారు ధన్యులు, ఏటి దరిన నాటబడిన పూలవనములు. దైవవాక్కు నాలకించు వారు ధన్యులు, ఏటి దరిన నాటబడిన పూలవనములు. జీవ పలుకులు శ్రీయేసు పలుకులు, జీవజలములు శ్రీయేసు పలుకులు. మోడులైన బ్రతుకులలో చిగురుటాకులు, చిగురుటాకులు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత యోహాను గారు వ్రాసిన పవిత్ర శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
15వ అధ్యాయము వచనములు 9 నుండి 17 వరకు. యేసు తన శిష్యులతో ఇట్లనెను, నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని. మీరు నా ప్రేమ యందు నెలకొని ఉండుడు. నేను నా తండ్రి ఆయన ప్రేమలో నెలకొని ఉండినట్లు మీరు నా ఆజ్ఞలు పాటించినచో నా ప్రేమలో నెలకొని ఉందురు. నా ఆనందం మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము కావాలనియు నేను మీతో ఈ విషయములు చెప్పుచున్నాను. నేను మిమ్ము ప్రేమించున్నట్లుగానే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ఇది నా ఆజ్ఞ.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము ధారపోయు వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవ్వడనూ లేడు. నేను ఆజ్ఞాపించు వారిని పాటించినచో మీరు నా స్నేహితులై ఉందురు. తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు. కనుక ఇక మీదట.